ఓటు హక్కు వినియోగంపై ప్రజలను చైతన్యం చేస్తూ ప్రకాశం జిల్లా యంత్రాంగం స్వీప్ ద్వారా పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా వినూత్న తరహాలో ONGOLE ప్రభుత్వ వైద్య కళాశాల విద్యార్థులు రవిప్రియమాల్లో ఫ్లాష్ మాబ్ కార్యక్రమం ద్వారా ఓటర్లను చైతన్యపరిచారు. వైద్య విద్యార్థులు వివిధ రకాలైన నృత్యాల ద్వారా ఓటర్లను చైతన్యం చేస్తూ ఓటు హక్కు ప్రాధాన్యతను తెలియజేశారు. వైద్య విద్యార్థులు నిర్వహించిన ఈ ఫ్లాష్ మ్యాప్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. కార్యక్రమంలో జిల్లా స్వీప్ నోడల్ అధికారి జ్యోతి, వైద్య విద్యార్థులు ఎల్ యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
के बारे में जानकार होना बहुत ज़्यादा अधिकारी है, इसलिए आप निर्भय होके स्वतंत्रता से अपना वोट दीजिए और इस चुनाव का आप सफलता बनाइए।
Good evening to one.
నుంచి పట్టణాలకు వచ్చి చదువుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగాలు కూడా చేసుకుంటున్నారు. మే పదమూడవ తేదీన తప్పకుండా వారి వారి గ్రామాలకు వెళ్ళి వారి వారి పోలింగ్ కేంద్రాలలో ఓటు వేయవలసిందిగా గవర్నమెంట్ మెడికల్ గారి యొక్క ఆధ్వర్యంలో, రవి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా యొక్క మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ ఏడుకొండల గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం
ఉద్దేశించిన కార్యక్రమం ఫ్లాష్ మాబ్ అనేటువంటి చక్కగా మెడికల్ కాలేజ్ విద్యార్థులు టూ డేస్ టైంలోనే చాలా ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేశారు. వాళ్ళందరికీ సభాముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much, thank you very all. అదేవిధంగా వచ్చేసిన అందరికీ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మరి తిరుమలరావు గారు చెప్పిన ప్రతి ఒక్కళ్ళు.
నేను విజయవాడ నుంచి వచ్చున్నాను. నా నేను ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ONGOLE లో థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాను. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ వారి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఇండియాలో ఉన్న మారుమూల ప్రాంతంలో కూడా ఒక పోలింగ్ బూత్ పెట్టి అందరూ వచ్చి ఓటు వేయమని ఓటు వేసే ఎక్స్పీరియన్స్ని వాళ్ళకి ఇస్తుంది, ఆ హక్కుని వాళ్ళకి ఇస్తుంది. అలాగే అంత మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళి ఓటు వేయగలుగుతున్నారు కాబట్టి మనం కూడా మన యువత కానీ మన ప్రజలు కానీ అందరూ కలిసి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని భవిష్యత్తుకి ఒక ఎగ్జాంపుల్ లాగా నిల నిలవాలని కోరుకుంటున్నాను.
ఈ రాబోయే జనరల్ ఎలక్షన్కి సంబంధించి స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా ఇక్కడ రవిప్రియ మాల్లో మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ తోటి ఒక ఫ్లాష్ మాబ్ కండక్ట్ చేయాలని ఆ, అనుకోవడం జరిగింది. సో that పిల్లల ద్వారా, స్టూడెంట్స్ ద్వారా ఈ ఓటింగ్ గురించి జనరల్ వ్యూలో ఆ, మనకి పబ్లిక్ రీచ్ అయ్యే విధంగా ఎక్కువ అవుట్ రీచ్ ఉంటుంది వీకెండ్స్లో ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో చేయడం అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇక్కడ ఈ ఓటింగ్ అవేర్నెస్ కల్పిస్తూ ఈ ఫ్లాష్ మాబ్ అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది. ఆ, ఈ డిఫరెంట్ ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మనకి కలెక్టరేట్లో గౌరవనీయ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా చేయడం జరుగుతుంది. సో that మనకి ఈ టౌన్లో, ఎస్పెషల్లీ ఈ అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి అర్బన్ ఎపతి ఏదైతే ఉంటుందో ఓటింగ్ గురించి ఆ నిర్లిప్తతని, ఆ నిరాసక్తతని ఓవర్కమ్ చేయడానికి, especially to overcome the urban apathy, మనం అర్బన్ ఓటర్స్కి ఇచ్చే మెసేజ్గా త్రూ స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్ ద్వారా ఇది ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్గా మన ప్రకాశం జిల్లా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా చేయడం జరుగుతుంది.